ఉప్పల్ చౌరస్తా రాన్ రాను traffic jam చౌరస్తాగా మారిపోతుంది. ఎల్బీ నగర్, ఉప్పల్, హబ్సిగూడ, రామంతపూర్ వెళ్లే వాహనాలతో పాటు ఘట్కేసర్, యాదగిరిగుట్ట, వరంగల్ వెళ్లే వాహనాలు సైతం ఉప్పల్ రింగ్ రోడ్లోనే చిక్కుకుపోతున్నాయి. ఇక ఉప్పల్ స్టేడియంలో మ్యాచ్ జరిగినప్పుడల్లా కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోతున్నాయి. ఒక పక్క పెండింగ్లో ఉన్న ఉప్పల్ ఎలివేటర్ కారిడార్ పనులు, మరో పక్క బస్సులు ఆపేందుకు బస్ స్టాప్ లేక రోడ్డు మీదే ఆర్టీసీ బస్సులు ఆపుతుండడంతో traffic jam అయ్యి వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఉప్పల్ ట్రాఫిక్ తిప్పలపై మా ప్రతినిధి విశాల్ మరిన్ని వివరాలు అందిస్తారు.
ట్రాఫిక్ తిప్పలు తీరేది ఎప్పుడురా బాబు అంటూ వాహనదారులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే అది ఆదివారం వచ్చినా లేదా శనివారం వచ్చినా, పండుగలు వచ్చినా లేదా ఇంకా ఇతర హాలిడేస్ ఎప్పుడు వచ్చినా సరే ఉప్పల్ ట్రాఫిక్ చౌరస్తా మొత్తం ట్రాఫిక్ జామ్ తోటి నిండిపోయి ఉంటుంది. ముఖ్యంగా ఉప్పల్ చౌరస్తా దగ్గర అటు జిల్లాలకు వెళ్లే బస్సులన్నీ కూడా ఇక్కడే ఆగుతాయి. అదేవిధంగా ఉప్పల్ నుంచి ఘట్కేసర్ వెళ్లే వాళ్ళు, అదేవిధంగా హబ్సిగూడ, ఎల్బీ నగర్, నాగోల్ వెళ్లే వాహనదారులందరూ కూడా ఈ ఉప్పల్ చౌరస్తా మీదుగానే వెళ్లాల్సి ఉంటుంది. అయితే గతంలో ఇక్కడ సిగ్నలింగ్ వ్యవస్థనే ఉండే ఉండేది. కానీ signal trafficking free free trafficking చేయాలని సిగ్నల్ వ్యవస్థను తీసేసి యూటర్న్ ప్రాసెస్ తీసుకొచ్చారు. అయితే ఆ యూటర్న్ ప్రాసెస్ తీసుకొచ్చిన తర్వాత కూడా ఉప్పల్లో ట్రాఫిక్ ఏమాత్రం తగ్గడం లేదు. ముఖ్యంగా పండుగలు, దసరా, సంక్రాంతి, అదేవిధంగా ఇతర పెద్ద పండుగలు ఏ వచ్చినా కానీ ఈ ప్రస్తుతం మనం విజువల్లో చూస్తున్నట్టు traffic jam ఏర్పడుతుంది. ఒక ముప్పై సెకండ్ల సిగ్నల్లోనే దాదాపు ఒక కిలోమీటర్ నుంచి రెండు కిలోమీటర్ల వరకు traffic jam అనేది ఇక్కడ ఉప్పల్ చౌరస్తా దగ్గర ఏర్పడుతుంది. అంటే ఏళ్ళు గడుస్తున్నా ఉప్పల్ చౌరస్తా దగ్గర ఈ ట్రాఫిక్ ఇబ్బందులు తీరడం లేదంటూ వాహనదారులు తరచూ అసహనం వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియా వేదిక ద్వారా అటు ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని ట్యాగ్ చేస్తూ ఎన్నోసార్లు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు. ముఖ్యంగా చాలా మంది విశ్లేషకులు కానీ ఉప్పల్ వాహనదారులు కానీ వాహనదారులు కానీ చెప్పేది ఒకటే, ఉప్పల్కి ఒక ప్రత్యేకమైన బస్టాండ్ కనుక ఇక్కడ ఉంటే డిస్ట్రిక్ట్ బస్సులన్నీ బస్టాండ్లో అవుతాయి. అప్పుడు మెయిన్ రోడ్డు మీద నుంచి వాహనాలన్నీ కూడా ఫ్రీగా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఆ దానివల్ల ట్రాఫిక్ అనేది కొంత తగ్గుతుందని కూడా ఇక్కడ వాహనదారులు ప్రభుత్వానికి సూచిస్తున్నారు. ఇక్కడ ఉప్పల్ మున్సిపల్ స్టేడియం ఆనుకొని ఒక సెంట్రల్ గవర్నమెంట్ ల్యాండ్ ఉంటుంది. దాన్ని కనుక సెంట్రల్ గవర్నమెంట్ తోటి మాట్లాడి రాష్ట్ర ప్రభుత్వం కనుక తీసుకుంటే ఉప్పల్కి ఒక పర్మనెంట్ బస్టాండ్ అనేది ఏర్పడుతుంది. ఆ బస్టాండ్ ఏర్పడితే ఉప్పల్ ట్రాఫిక్ చౌరస్తా ఉప్పల్ చౌరస్తా దగ్గర ఈ ట్రాఫిక్ ఇబ్బందులు అనేటివి తగ్గుతాయని అటు వాహనదారులు తెలుపుతున్నారు. ప్రస్తుతం మనం విజువల్లో కూడా చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి మొదలైన ట్రాఫిక్ ఆల్మో మనకి స్టేడియం వరకు, అదేవిధంగా కొన్ని సందర్భాల్లో అయితే అటు హబ్సిగూడ వరకు కూడా ఇలాంటి ట్రాఫికే ఉంటుంది. గంటల తరబడి ట్రాఫిక్ జామ్లో చిక్కుకొని వాహనదారులు తాము ఇబ్బంది పడుతున్నామంటూ కూడా ఎన్నోసార్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని సోషల్ మీడియా వేదిక ద్వారా కూడా ప్రశ్నిస్తూ వచ్చారు. మొత్తానికి ఉప్పల్ ట్రాఫిక్ చౌరస్తా దగ్గర వాహనదారులకి ఇబ్బందులు తీరాలంటే ఒకటే ఒక సొల్యూషన్ ఉంది. అది సెంట్రల్ గవర్నమెంట్ తోటి మాట్లాడి పక్కనే ఉన్న ఖాళీ జాగాని కనుక రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటే ఇక్కడ ఒక పెద్ద బస్టాండ్ ఏర్పాటు చేయొచ్చు. దీంతో ఉప్పల్ చౌరస్తా దగ్గర ఈ traffic jam సమస్యలకి చెక్ పెట్టే అవకాశం ఉందని వాహనదారులు తెలుపుతున్నారు. కెమెరామెన్ సుధాకర్తో విశాల్, స్వతంత్ర న్యూస్.